ఈరోజు ఒక మహోన్నత దినం. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపకులు జన్మించిన రోజు. ఎన్టీఆర్ అంటే ఎన్ అంటే నేను, టి అంటే తెలుగు వాడిని, రా అంటే రా, నేను తెలుగోడిని రా అని చెప్పే ఒక మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజు ఈరోజు. ఆయన జన్మదినం జయంతి సందర్భంగా ఈరోజు మనకి పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ప్రముఖులు ఆయన్ని నివాళులు అర్పించడం జరిగింది. మా దేవుడు, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి మా దేవుడు. ఎందుకంటే అతను స్కూల్లో చదువుకొని ఎంతోమంది ఎన్నో ఉన్నతమైన శిఖరాగ్రాలను చేరారు, ఎన్నెన్నో పదవులు అనిపించారు. ఈవెన్ వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి దాకా కూడా వెళ్ళొచ్చారు, వెళ్ళొచ్చు కూడా. రేపు ప్రధానమంత్రులు కూడా అయ్యారు, అవ్వచ్చు కూడా. ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రులుగా వెళ్తున్నారు, కొంతమంది మాజీలు అయ్యారు. రేపొద్దున్న మా దేవుడు మాకిచ్చిన వరం మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన రేపు మాకు ఆంధ్రప్రదేశ్లో 4వ తారీఖున చంద్రబాబు నాయుడు అనే నేను అనే విధంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి మీరు అడిగే క్వశ్చన్ ఎలా జరిగింది అనేది ఒక యజ్ఞంలా చేసుకుని వచ్చాం. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఒక యజ్ఞంలా చేసుకుని వచ్చాం. ఈవెన్ శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లో, ప్రతి ఎమ్మెల్యే సెగ్మెంట్, 175 ఎమ్మెల్యే సెగ్మెంట్లు, 25 పార్లమెంట్ సెగ్మెంట్లలో అదరగొట్టారు జనాలు. ఇంకొకటి, ప్రతిపక్ష నేత ఉండే గౌరవం కూడా అధికార పక్ష నేత సీఎం ఇవ్వలేదు అతనికి. చాలా చాలా అసంకుచితంగా ప్రవర్తించారు. దానికి ఇంతకంతకు అనిపిస్తారు, ఇంతకుముందు కూడా మేము చెప్పాము. కానీ ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే 100 సీట్ల నుంచి 174 సీట్ల మధ్యలో ఎన్నైనా మాకు రావచ్చు. మేము తొడగొడుతున్నాం, ఏ జగన్ రెడ్డి నీకే, నీకు దమ్ముంటే నువ్వు ఇప్పుడు పోయి లండన్లో దాక్కోవడం కాదు. లండన్ ఎందుకు పోతా తెలుసా నవీన్?
అన్న చెప్పండి.
అక్రమంగా ఇండియాలో డబ్బును కూడగొట్టుకొని తీసుకొని పోయి లండన్లో దాచుకుంటారు. దాంట్లో ఫస్ట్ విజయ్ మాల్యా, నీరవ్ మోదీ, కొంతమంది ఆర్థిక నేరగాళ్ళు. ఇప్పుడు ఐదో పేరు ఆరో పేరు మన జగన్ రెడ్డి. జగన్ రెడ్డి లండన్ ఎందుకు పోవాలి? వాళ్ళ పిల్లలు పాపలు మొత్తం వచ్చారు మన ఇండియా ఎలక్షన్కి.
వాళ్ళ పిల్లలు చూడడానికి లండన్ పోతున్నా చెప్పుకొని పోయింది కదా.
ఉండొచ్చు. పిల్లలను చూడడానికి లండన్ పోవడం ఏంది అబ్బాయి? మన ఎలక్షన్కి వచ్చారు అబ్బాయి, వాళ్ళ కోడళ్ళు వచ్చారు, కొడుకు అదే కూతుర్లు వచ్చారు, అల్లుళ్ళు వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ ఇండియా వచ్చి ఇండియా నుంచి వెళ్ళారు. మళ్ళీ లండన్ చూడడానికి పోవడం ఏంది? పిచ్చి కాకపోతే పిచ్చి ముదిరింది, మందు కోసం వెళ్ళాడు. ఇప్పుడు ఏమవుతుందంటే 31st వరకే టైం ఇంటర్పోల్ పోలీసులు కూడా మన జగన్ రెడ్డికి ఇచ్చారు. 1వ తారీఖు నాడు కానీ ఇక్కడ దిగకపోతే తర్వాత పరిమాణాలు ఎలా ఉంటాయని కూడా వాళ్ళు ఆల్రెడీ రాసి ఇచ్చేసారు. ఇది పక్కాగా జరుగుతుంది. జగన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నా, జగన్ రెడ్డి అని కో ఎక్కడ దాక్కున్నా ఎతికి ఎతికి లాక్కొచ్చి కుర్చీలో కూర్చుని పెట్టి క్వశ్చన్లు అడిగి ఆన్సర్లు రాబట్టి లోపల వేయడం జరుగుతుంది. అది సెకండ్. ఇంకా ఇప్పుడు ఇంకొకటి ప్రసారం జరుగుతుంది. వైజాగ్లో హోటల్స్ బుక్ అయిపోయినాయి, ట్రైన్లు బుక్ అయిపోయినాయి, మొత్తం అన్ని టికెట్లు. ఏదైనా ఒక హోటల్ టికెట్, ఒక ట్రైన్ టికెట్ చూపించమనండి ఎవరికైనా సరే.
9 తారీఖు రోజు వాళ్ళు ప్రచారం చేస్తున్నామని బాగా అసలు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
చెప్తున్నారు. అదే అంటున్నా, వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తా అంటాను కదా, దానికి తగిన అనుమతులు ఉంటాయి కదా. ఇప్పుడు హోటల్స్ ఊదర కొట్టుకుంటున్నారు. అదే ఇప్పుడు ఇంతకు ముందు మన మిత్రుడు సాయి చెప్పాడు, కేఏ పాల్ కూడా స్టేజ్ చేస్తున్నాడు. ఎస్, ఆ స్టేజీ జగన్ రెడ్డి స్టేజీ రెండు ఈక్వల్ అనుకోవచ్చు కదా. మేము ఒకటే చెప్తున్నాం బ్రదర్, రేపు 4వ తారీఖున 100 సీట్ల నుంచి కూటమికి 174 సీట్ల మధ్యలో ఎన్నైనా రావచ్చు.
అంటే ఒకటే సీట్ వదిలిపెడుతుంది ఎందుకంటే
మేము 175 తొడగొట్టం అబ్బాయి, మాకు ఆ మాత్రం
మీరు వదిలిపెట్టిన సీట్ ఏదన్నా పులివెందుల.
పులివెందులే జగన్ రెడ్డిదే. ఎందుకంటే జగన్ రెడ్డిని పాపం గెలిపించాలి, అసెంబ్లీలో కూర్చుని పెట్టాలి, చెప్పింది వినాలి, వినిపించాలి. అట్లట్లా ఆయన మనం తొడగొడతాం 170 170 తప్పు అది. మేము తొడగొట్టేది 100 నుంచి 174. మళ్ళీ రాసుకోండి, 100 నుంచి 174.
అంటే మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి బాబు గారు మాట్లాడేటువంటి బాణాలు జగన్మోహన్ రెడ్డికి గుచ్చుకునే విధంగా మీరు ప్లాన్ చేస్తున్నారా?
నలువైపులా అష్ట దిగ్బంధనం చేస్తాం. అష్ట దిగ్బంధనం నలువైపులా, 4 సైడ్ నుంచి, కింద నుంచి, పైనుంచి, ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం ఎక్కడ దాక్కున్నా, ఈవెన్ మోదీ దగ్గర పోయి మోదీ కాలు పట్టుకున్నా, మోదీ గారు ఏమంటారంటే, ఇప్పుడు నా మిత్రులు కొంతమంది మోదీ గారు జగన్ రెడ్డిని కాపాడుతున్నారు అంటారు, నేను వినను. అంటే నా ఒపీనియన్, వాళ్ళ ఒపీనియన్ నా ఒపీనియన్. కానీ మోదీ గారు కాలు పట్టుకున్నా, చంద్రబాబు నాయుడు గారు కాలు పట్టుకున్నా జగన్ రెడ్డిని క్షమించేది లేదు. ఇప్పుడు మోదీ గారిని పక్కన పెట్టండి, రేపొద్దున చంద్రబాబు నాయుడు గారికి పోయి అంకుల్ నేను ఈ ఫ్రెండ్ కొడుకును అంకుల్, నన్ను క్షమించు అంకుల్ అన్నా వదిలిపెట్టే ప్రసక్తి మా యువకరణ వదలదు. మాకు శ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో మాకు ఒక దేవుడు లాంటి మాకు నచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన ఒక యువకరణాన్ని స్టార్ట్ ఇచ్చారు మాకు. అది ఎలాగ దూసుకుపోతుందంటే అసలు ఒక వజ్రాయుధంలా దూసుకుపోతుంది. అది తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు తేజస్ అది. నారా లోకేష్ అనే ఒక యువకిరణం ఇప్పుడు మాకు, మా యువతకి అండాదండగా నిలుస్తారు రేపు భవిష్యత్తులో. మేము ఎలా వదులుకుంటామండి? ఎవరిని వదులుకోము. నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఎన్టీఆర్ అంటే నేను తెలుగువాడిని రా, దమ్ముంటే రండి ఎవడైనా, ఇదే డైలాగ్ మరి. నేను తెలుగువాడిని, తెలుగుదేశం పార్టీ కోసమే, తెలుగుదేశం పార్టీ కోసమే సావైనా బతుకైనా. అలాగని చెప్పేసి మేమేదో మొన్న అక్రమంగా మా బాబు గారిని అరెస్ట్ చేసిన రోజు ఆయన ఒక కను సైగిశాలు రాష్ట్రాన్ని అతలకుతలం చేసేవాళ్ళు. కానీ జగన్ రెడ్డి లాంటి ప్రభుత్వం ఆయనది కాదు. మీకు ఇంకో 2 పాయింట్లు 3 పాయింట్లు చెప్తాను, ముగిస్తాను. విజయవాడలో కార్యాలయం మీద రాళ్ళేశారు. పట్టాభి, మా సీనియర్ నాయకుడు పట్టాభి గారిని జైల్లో పెట్టారు. అప్పుడు జగన్ రెడ్డి ఇండియాలో లేడు. వచ్చి ఏమంటాడు, మా కార్యకర్తలకు మండింది, రాళ్ళేశారు అన్నాడు. ఓకే అయిపోయింది, సరే నీ కార్యకర్తలు మండింది, రాళ్ళేశారు. నిన్న బాబు గారిని అరెస్ట్ చేశారు. సదస్సు జరుగుతుంది, G20, 156 దేశాల నుంచి హెమీలు వచ్చారు ఇండియాలో. అలాంటప్పుడు బాబు గారిని తీసుకుని పోయి అరెస్ట్ చేసి, అప్పుడు కూడా జగన్ రెడ్డి ఇండియాలో లేడు. వచ్చి ఏమంటాడు, పోలీసులు వచ్చారు, ఎత్తుకుని పోయినారు. పోలీసులు రావడం అంటే ఎత్తుకుని పోవడం ఏంటి అసలు? ఏంది, నువ్వు ఒక ముఖ్యమంత్రివా లేకపోతే గొర్రెలు ఇప్పుడు అదే కసాయి కొట్లో చర్మాలు తీసేటోడివా? మాటలేంది? ఒక కార్యకర్త కూడా నీకన్నా నీచంగా మాట్లాడే మంచిగా మాట్లాడతాడు. అసలు ఏందా మాటలు? ఎత్తుకుని పోయినారు ఏందో ముఖ్యమంత్రిగా నువ్వు ఎలా చెప్పాలి? ఇప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్ మాచర్లలో గొడవలు జరిగినాయి, రాష్ట్రం మొత్తం గొడవలు జరిగినాయి. ఏమంటాడు వచ్చి ఇదే డైలాగ్ అంటాడు, నీ లేను నాకు తెలియదు. లేదంటే ఈసారి ఏమంటాడు మరి? ఏమంటాడు? నా కూతురు చూడటానికి పోయినా వాళ్ళు వచ్చి ఎత్తుకుని పోయినారు అంటాడేమో. ఏం చేస్తాడో తెలియదు, ఏం మాట్లాడుతూ తెలియదు, పిచ్చోడు కదా. అసలు ఏమనుకుంటున్నావు జగన్ రెడ్డి? ఎలక్షన్ ముందు గొడవ అవ్వాలి, ఎలక్షన్ రోజులు గొడవలు అవుతాయి సహజం. ఎలక్షన్ తర్వాత నువ్వు గొడవ పెట్టడం ఏంది? నీ అరాచకం, నీ అరాచక పాలనకి శమరగీతం పాడాము. రేపు 4వ తారీఖున 100 నుంచి 174 సీట్లు మాయే, 15 నుంచి 19 పార్లమెంటు స్థానాలు మాయే. ఇంకొకటి, నువ్వు ఎన్ని కుయక్తులు చేసినా నేను పెన్షన్లు ఇస్తున్నా, పెన్షన్లు ఇస్తున్నా, పెన్షన్లు ఇస్తున్నా, సంక్షేమం నువ్వేందయ్యా బోడి సంక్షేమం చేసేది? నీ స్థానంలో కుక్కను కూర్చుని పెట్టినా చేస్తుంది. సంక్షేమం ప్రతి ఒక్కరూ ఇస్తారు. అంటే ముఖ్యమంత్రి స్థానాన్ని నేను కుక్కతో పోల్చినా నన్ను క్షమించండి, అక్కడ కూర్చున్నది కుక్కే, పిచ్చి కుక్కే అనుకుంటాను. ఎందుకంటే అలా చేశావు. సంక్షేమం ఎవడైనా ఇస్తాడయ్యా? అభివృద్ధి కావాలి. ఒక చేత్తో సంక్షేమం చేయి, ఒక చేత్తో అభివృద్ధి చేయి, నిన్ను జనాలు మెచ్చుతారు, నచ్చుతారు. ఉద్యోగాలు లేవి, ఫ్యాక్టరీ లేవి, రోడ్లు లేవి. నువ్వు ఎప్పుడు పెన్షన్లు ఇచ్చా, 40 సంవత్సరాల వాళ్ళకి నేను 50,000 ఇచ్చా, వాళ్ళకి అవి ఇచ్చా, వీళ్ళకి ఇవి ఇచ్చా, అమ్మఒడి ఇచ్చా, ఇబుడ్డి ఇచ్చా, మందు ఇచ్చా. నువ్వు ఫస్ట్ 2019లో నేను మద్యపానం నిషేధం చేసే ఓట్లు అడుగుతున్నావు, 25 లక్షల ఇల్లులు కట్టే ఓట్లు అడుగుతున్నావు, సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చే ఓట్లు అడుగుతున్నాను, రోడ్లేసి ఓట్లు అడుగుతున్నావు, అభివృద్ధి చేసి ఓట్లు అడుగుతున్నావు, పోలవరం కంప్లీట్ చేసి ఓట్లు అడుగుతున్నాను. ఈ ఏది నీ చేయలే. సంక్షేమ పథకాలు ఇచ్చావు. నేను అదే చెప్పాను ఇంతకు ముందు కూడా, ఎవరైనా సంక్షేమ పథకాలు ఇస్తారు. ఇంకొకటి, నువ్వేదో అనుకుంటున్నావు, ఈసారి నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు కళ్ళగంటున్నావు, మేము కన్నాం. నువ్వే నీ చేతులతో, నీ చేతులారా తీసుకొచ్చి నీ ముఖ్యమంత్రి పీఠాన్ని ప్రతిపక్షంగా మాకు అప్పచెప్తున్నావు. అది కూడా నువ్వు తెలుసుకోవాలి. ఇంతకు ముందు మాట్లాడలేదు మేము, ఇప్పుడు ఆడుతున్నాం. ఎందుకంటే నీ చేతులారా నువ్వే, నువ్వు స్టార్టింగే నువ్వు కూలనతో స్టార్ట్ అయిన నీ పాలన ఖచ్చితంగా కూలుతుంది. జగన్ రెడ్డి కూలిపోతుంది. ఎలా కూలుతుంది అనేది నీకు అసలు నీ ఊహ కూడా అందదు. ఆల్రెడీ నీకు మైండ్ బ్లాక్ అయ్యి నువ్వు ఇప్పుడు లండన్ పారిపోయావు. ఎందుకంటే లండన్లో శిక్షలు అంటే కొంచెం వెరైటీగా ఉంటాయంట. శిక్షలు ఎలా ఉంటాయంటే, మనం కేసు వేసినా, వాడు మర్డర్ చేసినా, రేప్ చేసినా అక్కడ వాళ్ళు ఒప్పుకోవాలంట, మళ్ళీ అక్కడ ట్రయల్స్ నడవాలంట. అది సిస్టమ్ అంట. మరి మాకు తెలియదు, ఎందుకంటే జగన్ రెడ్డి లాగా మేము చదువుకోలేదు కాబట్టి మాకు తెలియదు. జగన్ రెడ్డి మరి అందుకే లండన్ పోయి దాక్కున్నాడు. తెలివైనడు కదా. ఈ తెలివితేటలన్నీ ఇలాంటి ఉపయోగిస్తారు. అదే పాలన మీద పెడితే బాగుండేదే. నువ్వు పాలన మీద పెట్టలేదు స్వామి, అంత నువ్వు కూలన మీద పెట్టావు. నీ కూలన పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇంకా చెప్పునది
అన్నగారు, మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు అయితే ఏవైతే ఉన్నాయో ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయని మీరు అనుకుంటున్నారా?
అసలు ఎలక్షన్ డేట్ వరకు 13/5/2024 5 o'clock వరకు చెదురుమదురుగా సంఘటనలు తప్పించి ప్రశాంతంగా జరిగాయి నవీన్. అయితే ఈ 2014వ తారీఖున స్టార్ట్ అయిన అల్లర్లు, ఈ అల్లర్లు జరిగి మళ్ళీ ఈ రోజు వరకు కంటిన్యూ అవుతుందంటే ఇది అరాచకం. అంటే ఒక అధికార పార్టీ వాళ్ళు చేసిన అరాచకం అలా అంతా ఇంత లేదు. ఇది ఒక అరాచకం. ఈ అరాచకంలో ఇప్పుడు జరిగాయి ఎలక్షన్ వరకు చాలా ప్రశాంతంగా జరిగే చెదురుమదురు గంటలు సంఘటనలతో ఎలక్షన్ తరువాత అరాచకం, భయానకం, బీభత్సం, తుఫానులాగా జరిగినాయి. దీని అన్నింటికీ మేము సమాధానం చెప్తాం.